మంచి వాడిగల శరములతో వాని మదము అణిచి నా పరాక్రమను చూపింతును అని ఈ విధముగా రుక్మి శ్రీకృష్ణుని శక్తి సామర్థ్యములు నెరుగని వాడై తన సారథిని హెచ్చరించి తన రథమును హరివెంట నడిపించి దురుసుగా, ఓ గోపాలక వెన్నెల దొంగ, ఒక నిమిషం ఆగుము అని మూడు బాణములను తన వింటి నుండి సంధించి ఇట్లు పలకడం మొదలుపెట్టాడు. ఇంకనూ రుక్మి ఇట్లు పలికెను, నీ వంశం ఏమిటి? నీవు పాటించే న్యాయం ఏంటి? మాయల మారి, నీవు మాతో తూగేవాడివేనా? నీ నడవడిక ఏమిటి? నీవు పుట్టింది ఎక్కడ? పెరిగింది ఎక్కడ? అసలు నీకు ఊరుందా? వావి వరుసలు ఉన్నాయా? ఏమీ లేవు. మాన మర్యాదలు కనబడవే. మా అమ్మాయి నీకు ఏమవుతుందిరా? నీ బావ శిశుపాలుడికి కాబోయే భార్య నీకు చెల్లెలు కదా. మరి రాజుల లక్షణం కొంచెమైనా ఉందా నీకు? నీ శత్రువులను ఎదుర్కోలేక పారిపోతున్నావా? నీకు గుణమే లేదా? మా అమ్మాయి జోలికి రాకు, ఆమెను విడిచి పారిపో. లేకపోతే నా వాడి బాణములను కురిపిస్తాను, చస్తావు, యుద్ధంలో నీ ప్రాణాలు తీస్తాను అని పరిపరి విధాలు తిడుతూ అక్కడే ఆగమని చెప్పి శ్రీకృష్ణుని బెదిరించుచున్నాడు అనమాట. అని పలికిన ఆ రుక్మిణిని చూచి నవ్వి శ్రీకృష్ణుడు ఒక బాణముతో వాని విల్లును దృంచి వాని దేహమును 6 పదునైన బాణములతో గాయపరిచి 8 శరములతో వాని రథమునకు బూంచి అశ్వములను తెగడార్చి 2 బాణాలతో సారథిని యమపురికి పంపి 3 బాణములతో వాని కేతవ నందమును జెండాను కూల్చి ఆ రుక్మి వేరొక విల్లందు కొనుగ దానిని కూడా ఖండించి ఖడ్గము శూలము మున్నగు ఆయుధములను గైకొనగా వరుస క్రమమున వానినన్నింటినీ కూడా విరిచివేసెను. అంతటా రుక్మి వేరొక ఖడ్గమును చేపట్టబోగా దానిని కూడా శ్రీకృష్ణుడు తన శరములతో విరిచివేసెను, కవచమును ఛేదించెను. తాను ఒక ఖడ్గమున వాని తల తెగవేటుకు కుద్యమించగా ఆ రుక్మిణీదేవి వెన్నుని పాదములు పట్టుకుని ఇట్లనెను, ఓ సర్వలోక శరణ్య దయానిధి, నీవు దేవదేవుడవు అయిన భగవంతుడువు. అజ్ఞానముతో ఈ విషయం గ్రహించలేని ఈ రుక్మి స్వయముగా నాకు అన్న. వీడు నీ ఎడల మహాపరాధము చేసినాడు. కానీ నా యొక్క మొగము చూసి నన్ను మన్నించి వీనిని చంపకుండా విడనాడుము. ఓ ప్రభు, ఓ కృష్ణ, శ్రీకృష్ణ, ఈ దుర్మార్గుని తల ఖండించి సంహరించడం సరైన శిక్షే. కానీ నా తల్లిదండ్రులకు పెద్ద కొడుకు వీడు. వీని మరణము నా తల్లిదండ్రుల మనసులను కాల్చి దహించి వేసేదదు, దుఃఖం కలిగిస్తుంది. తమకు జగన్నాథుడైన శ్రీకృష్ణుడు పరమాత్మే స్వయంగా అల్లుడయ్యాడన్న ఆనందం అంతరించి కన్నీరు మున్నీరవుతారు. నా ముఖము చూచి వీడిపై శత్రుత్వం విడిచిపెట్టు, మమ్ముద్ధరింపుము, మాపై దయచూపుము అని చెప్పి పరిపరి విధాల శ్రీకృష్ణుని బతిమలాడి దుఃఖము కూడిపోయిన కంఠస్వరముతో, భయముతో కంపిస్తున్న తనువుతో, వంచుకుని ఉన్న వదనముతో, ఎంతో అశ్రుపూరితములైన కన్నులతో ఆ రుక్మిణీదేవి నమస్కరించి శ్రీకృష్ణుని కరుణాంతరంగుడైన తన బావయగు రుక్మిణి సంహరింపకుండా ఉండుటకు సంహరింపకము అని పరిపరి విధాల వేడుకొన్నదనమాట. ఈ విధంగా ఆ రుక్మిణిని చంపక చిరునవ్వులు చిందించుచు బావా రమ్మని వానిని బట్టి బంధించి వాని గడ్డమును మీసమును తలను ఒక కత్తి వంటి బాణముతో పాయలు పాయలుగా గొరికి వికృత రూపము గావించెను. అప్పుడు యాదవ వీరులు శత్రుసేనలు అందరినీ పారద్రోలి అతడికి చేరిరి. ఇంతలో శ్రీకృష్ణ పరమాత్మని యొక్క ఆ కార్యమును చూసి బలరాముడు ఇట్లనెను, ఓ కృష్ణ, భీష్మకుని పుత్రుని ఈ రుక్మిణి మంచి చెడ్డలు ఆలోచింపగా ఇంత వికృత ఆకారముగా ఎందుకు చేసితివయ్యా? బంధువునకు ఇట్లు చేయుట తల నరకుడు కన్నా నీచం కదా. నువ్వు దైవజ్ఞుడవు, సర్వజ్ఞుడవు, దైవస్వరూపుడవు, శత్రువులను సంహరించువాడవు, అన్నీ తెలిసిన బుద్ధిశాలివి. రుక్మిణి ఇట్లా చేయుట భావ్యం కాదు కదా నీకు. అల్పుడవైన ఆ బంధువు మన్నించి వదిలేయాలి కదా. ఓ కృష్ణ, చంపదగినంత తప్పు చేసినప్పటికీ కూడా బంధువులైన వారిని చంపవు కదా అని శ్రీకృష్ణునితో అంటూ మళ్ళీ రుక్మిణితో ఇట్లు బలరాముడు చెప్పదలిచెను. ఓ రుక్మిణీదేవి, మీ అన్నకు అవమానం చేశాడని మా కృష్ణయ్య మీద ఆగ్రహం పెంచుకోవద్దు. నేను సత్యం చెప్తున్నాను. మనకు మన పూర్వజన్మలలో మనం చేసుకున్న పాపముల ఫలితంగా తిట్లు కష్టములు కలుగుతాయి. అదే రీతిగా పుణ్యములను అనుసరించి పూజింపబడుతూ ఉంటాము, సన్మానాలను అందుకుంటూ ఉంటాము. దీనికి ఇప్పుడు విచారించి ఉపయోగం లేదు తల్లి. స్వయముగా ఆ బ్రహ్మదేవుడు ఏర్పరిచిన ధర్మం ఏమనగా రాజులైన వారికి అపకారం చేసిన తమ బంధువులైనను తాము చంపవచ్చును. ఈ న్యాయమే లేనిచో రాజ్యములు ఏలలేరు. తమ్ముళ్ళు దుర్మార్గులై తమ అన్నగారినే చంపుదురు. ఓ రుక్మిణి, అజ్ఞాన జీవితమైన దుఃఖమును విడనాడి విజ్ఞాన దృష్టితో యోచింపుము. ఈ ఇంతటి ప్రజ్ఞావంతురాలువైన నీవు ఇంత చిన్న విషయానికి బాధపడవలదు అని చెప్పి బలరాముడు చెప్పి ఆ రుక్మిణీదేవిని విచారమును దూరం చేశాను. ఆ రుక్మిణీదేవి విచారమును విడనాడి ఎంతో ధైర్యము తెచ్చుకున్నదై శ్రీకృష్ణుడితో వెళ్ళటానికి సిద్ధపడాను. రుక్మి అన్నీ పోగొట్టుకుని వికారమైన రూపముతో మళ్ళీ తిరిగి కుండిన పట్టణముకు వెళ్ళలేక శ్రీకృష్ణుని ఓడించేంత వరకు కూడా నేను కుండిన పట్టణమును ప్రవేశించను అని ప్రతిజ్ఞ పూని అరణ్యాల్లో తిరుగుతూ ఉండెను. శత్రుమూకలను గెలిచిన శ్రీకృష్ణుడు తన స్వజనులందరితో తనను పొగుడుచుండగా రాజదర్పముతో రుక్మిణీదేవిని ద్వారకా నగరమునకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆ యాదవ విభుడైన శ్రీకృష్ణుని యొక్క ద్వారకా నగరము వివాహ సంరంభములతో నిండిపోయినది. ఎక్కడ చూసినా గాన వాద్య నృత్య వినోదభరితములైన కళలతో కళకళలాడుచుండెను. ప్రతి ద్వారమున శుభకార్య ద్యోతకమైనట్లుగా పోక చెట్లు, అరటి చెట్లు కట్టబడి ఉండెను. పసుపు, కర్పూరము, కుంకుమలతో రంగురంగుల రంగవల్లులతో ముగ్గులు పెట్టి ఉండెను. ధూపములు, దీపములు ఊరు మొత్తం కూడా కళకళలాడుచూ ఉండెను. పందిరి గుంజలతో ప్రతి ఇల్లు పెళ్లివారి విడిది గృహమైనట్లు కలకలలాడినది. రంగురంగుల వస్త్రములతోనూ పూలదండలతోనూ రత్నమాల తోరణములతోనూ నగరం అంతా నిండిపోయినది. అంతటి శుభప్రదమైన వాతావరణంలో స్థిరమైన కీర్తిని కలిగిన చిన్నారిని, మనసును దోచుకున్న భార్యను, అభిమానవతిని, గొప్ప వంశ ప్రతిష్ట కలిగిన దానిని, గంభీరమైన స్వభావం కలిగిన దానిని, సజ్జనులను బంధువులను సత్కరించడి స్వభావం కలిగిన దానిని, ఇష్టమైన సౌభాగ్యములు ఇచ్చే లక్ష్మీదేవితో సమానమైన దానిని, ఘోరమైన దారిద్ర్య బాధను తొలగించు దానిని, సత్కార్యములు చేయు దానిని, విలువైన వస్త్రములను నగలతోనూ శోభించి ఉన్న సద్గుణములు కలిగిన దానిని, భీష్మకుని సుపుత్రిక అయిన రుక్మిణీదేవిని దేవకీ నందుడనైన శ్రీకృష్ణుడు శోభాయమానంగా పెండ్లాడినాడు. అమితమైన కరుణతో ప్రజలను రక్షించే స్వభావం గలవారును, గౌరవింపదగిన తేజస్సు గలవాడును అయిన ఆ శ్రీకృష్ణుడు రుక్మిణీదేవుల కళ్యాణాన్ని వీక్షించి పురజనులందరూ ఎంతో సంతోషంతో కానుకలు సమర్పించిరి. ఆ శ్రీకృష్ణుని పెండ్లిని సందర్భంగా కేకయ రాజులు, కురువంశీకులు, భూపాలురు, సృంజయ వంశ నృపురాలు, యదువంశ భూవిజులు, విదర్భరాజ పరివారము, కుంతిదేవి బంధువులు ప్రీతితో విచ్చేసి మనఃపూర్వకంగా ఆనందించి అందరూ కూడా ఎంతో కొనియాడిరి శ్రీకృష్ణు యొక్క పరాక్రమను.
ప్రేమించిన ప్రియురాల్ని ఎత్తుకొని పోయి ఎవరైనా పెళ్లి చేసుకోగలరా? విల్లు ఎత్తిపెట్టి ఎడదగని బాణములు వర్షం ఎవరైనా కురిపించగలరా? శత్రువులను ఎవరినైనా గెలవగలరా? సొంత బావగారిని గడ్డము మీసము మంగళవాడిలాగా గొరికించగలడా? అవమానం చేశాడని బాధని అదుముకుని అందరితో ఎంతో చక్కగా నవ్వుతూ శ్రీకృష్ణుడు పరమాత్ముడు రుక్మిణీదేవిని తీసుకుని వచ్చినాడు కదా. ఇలాంటి పనులు కార్యక్రమాలు ఇంకెవరు కూడా చేయలేరు. అది శ్రీకృష్ణుడు మాత్రమే చేయగలడు. అది శ్రీకృష్ణుడికి మాత్రమే సాధ్యమైన పని. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా సాధ్యమైనది కాదు. ఇంకను శుకమహర్షి ఇట్లు చెప్పుచున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆదిలక్ష్మి అయిన రుక్మిణీదేవితో కలిసి సుఖముగా సంసారం చేయుచున్న శ్రీకృష్ణ పరమాత్మను చూచి ద్వారకా నగరమునందున్న ప్రజలందరూ కూడా శత్రుభీతి లేని వారై ఆనందముగా ఉండిరి. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.